మన్సన్పల్లి గ్రామంలో ఉన్నామండి. ఇప్పుడు వార్డు మెంబర్గా గెలిచిన క్యాండిడేట్తో మాట్లాడుతున్నాం. అంజయ్య గారు.
నా పేరు అంజయ్య, మన్సన్పల్లి.
ఓకే.
నాకు ఏడో వార్డుగా ఎన్నుకున్నందుకు, ఏడో వార్డుగా ఇనామస్ చేసిన ఈ గ్రామ ప్రజలకు చాలా ధన్యవాదాలు. ఇనామస్గా అయిపోయినా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా నేను. Thank you. చాలా
సరే, రోడ్లు లేవు, స్ట్రీట్ లైట్ లేదు,
100% అన్ని ఉన్నాయి.
ఉన్నాయా?
100.
లేదు, మీరు అంటే ఇప్పుడు గెలిచి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ప్రజలకు సేవ చేయాలని అనుకుంటున్నాం.
అదే ఎట్లాంటి సేవ చేయాలనుకుంటున్నారు?
అంటే ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని చేస్తాం.
బట్టి
హాస్పిటల్ ఉందా మీకు ఇక్కడ?
ఉన్నది.
ఉందా?
హాస్పిటల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చాలా ఏమన్నా సమస్య ఉన్న వాళ్ళకు అందరు కలిసి వాళ్ళకు పరిష్కరిస్తాం. అంతే.
గ్రామాల్లో ఇప్పుడు మనకు రోడ్స్ ఉన్నాయి కదా, రోడ్ సిస్టమ్, నీళ్ళు ఇటు కట్టడాలు, దాన్ని ఏమైనా లెవెల్ చేస్తారా లేకపోతే ఎట్లా రోడ్?
ఏంటి?
గ్రామాలలో
డౌన్లా 100% చేస్తాం.
మోరీలు అన్ని బాగున్నాయి?
100% బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అంటే ఏ సమస్య లేదు మీకు గ్రామంలో?
ఎలాంటి సమస్య లేదు ఇప్పటికైతే. మామూలు సమస్యలు ఉంటే పరిష్కరిస్తాం, దానికి పెద్ద సమస్య ఏం కాదు.
అదే అంటున్నా. ఎన్నుకుని దానికోసం.
బోర్లు ఆల్రెడీ
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు?
ఇచ్చిర్రు. ఇక్కడ బ్రహ్మాండంగా నడుస్తున్నాయి ఇక్కడ. చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఆల్రెడీ ఆల్మోస్ట్ డబ్బులు కూడా వచ్చేసినాయి. 2 బోర్లు కూడా వేయించినాం మొన్న. పార్టీ నుంచి 2 బోర్లు కూడా వేయించినాం. చాలా 100%గా మా గ్రామ ప్రజలు మాకు అందరు సహకరించి ఫుల్ మెజారిటీ తోటి చాలా
ఓటర్స్ ఉన్నారు, ఎన్ని వచ్చినాయి మీకు?
నేను ఏకగ్రీవంగా అయినాం, 900 మెజారిటీ తోటి గెలిచినాం మేము.
900. టోటల్ ఎన్ని ఓట్లు?
960, 961 మెజారిటీ తోటి వచ్చినాం. ఈ గ్రామ ప్రజలకు చాలా ధన్యవాదాలు చేసుకుంటాం, ఎందుకంటే చాలా భారీ మెజారిటీ తోటి గెలిపించారు నేను మా సర్పంచ్ గారిని. 100% హ్యాపీగా ఏదున్నా చాలా కూల్గా నడుస్తుంది మన్సాన్పల్లి, ఎలాంటి గొడవలు లేకుండా చాలా నీట్గా ఉంటుంది ఇక్కడ.
అయితే ఏంటంటే సర్పంచ్గా గెలిచిన వాళ్ళను వార్డు మెంబర్గా గెలిచిన వాళ్ళ దాంట్లో తీసుకొని ఉప సర్పంచ్గా నియమించాలి. ఎందుకంటే వాళ్ళకి చెక్ పవర్ ఇస్తుంది ఇద్దరికి. ఏదన్నా దేది బడ్జెట్ వచ్చినా వాళ్ళిద్దరు పవర్ ఉంటుంది. మరి దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఇంకా డిస్కషన్ చేస్తున్నారు లోపల, ఆ ఏం రిజల్ట్ వస్తుంది అనేది మేము కూడా వేచి చూస్తున్నాం ఇక్కడ.
అవునా?
నా మనస్ఫూర్తిగా చెప్పడం ఏంటంటే ఇద్దరు పోటాపోటీగా నడుస్తుంది లోపల, కానీ అక్కడ 2.5 సంవత్సరాలు రావచ్చు, ఇక్కడ 2.5 సంవత్సరాలు జరగవచ్చు నా ఎస్టిమేషన్ ప్రకారం బట్టి ఉప సర్పంచ్ కోసం.
అట్లా కాకుండా కొందరు ఏమంటారు అంటే ఇద్దరు సర్పంచ్ ఉప సర్పంచ్గా అయినా మీరు అన్నట్టు 2 సంవత్సరాలు ఒకరు, 2.5 సంవత్సరాలు ఒకరు పరిపాలించినా ఇంకో 10 మంది 12 మంది ఉంటే ఎట్లయితే మనకు అసోసియేషన్స్ ఉంటాయో ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, జనరల్ సెక్రటరీ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, అట్లాగా ఒక 10 మంది ఉంటే వీళ్ళు ఇద్దరు కలిసి గూడు పుటానిగా ఏదన్నా డబ్బును తినకుండా కట్టడి కట్టొచ్చనే ఆలోచన జనాల్లో ఉంది కాబట్టి దానికి మీరు ఏం చెప్తారు?
మా సర్పంచ్ ఇప్పుడు గుళ్ళు కొన్ని అయినాయి, ఇంకో కొన్ని గుళ్ళు కట్టేది ఉంది. మా సర్పంచ్ గారు కంపల్సరీ ఆ గుళ్ళు కూడా నిర్మిస్తారంటని మాకు మాట ఇచ్చిండు. 100%గా ఈ 5 ఏళ్ళల్లో కంపల్సరీ గుళ్ళు కూడా నిర్మించేస్తాడు మా సర్పంచ్ గారు.
ఇప్పుడు మహిళలకు స్కూటీలు అన్నారు,
అవి మా తాన అలాంటివి లేదు, లేదు, అలాంటివి ఏం లేవు.
అవన్నీ మాట్లాడతారు అంటున్నారు. అధికారులతో ఏం లేవు. అయితే ఈ గ్రామంలో ముఖ్యంగా స్ట్రీట్ లైట్ అన్ని ఉన్నాయా? స్ట్రీట్ లైట్
స్ట్రీట్ లైట్స్ 100% మీరు చూసుకోవచ్చు.
ఇక్కడ లేదు,
ఎక్కడ చూసినా మీరు చూసుకోవచ్చు. అంటే ఇక్కడ లేకపోవచ్చు, స్తంభం స్తంభాన్ని కంపల్సరీ స్ట్రీట్ లైట్లు ఉన్నాయి.
ఇక్కడ చీకటి చీకటి ఉంది, ఇక్కడ లేవు, అక్కడ
అక్కడ లేవు అంటానండి, ఇక్కడ లేకపోవచ్చు. ఇక్కడ స్తంభం 100% 3-4 చెరువులు ఉన్నాయి మాకు.
మీకు చెరువు ఉందా? చెరువు ఇంటికి నల్ల వస్తుందా? ప్రతి ఇంటికి.
100% ప్రతి ఇంటికి నీళ్ళు వస్తున్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేవు.
అయితే కరెంట్ బిల్స్ 200 మీటర్స్ లోపు వాడితే ఫ్రీ అన్నారు, అది మీకు అమలు అవుతుందా?
అవును, అమలు అవుతుంది, 100% అవుతుంది.
అవుతుందా? సన్న బియ్యం వస్తున్నాయండి?
100% వస్తున్నాయి సన్న బియ్యం. ప్రతి ఒక్కరిని మీరు తెలుసుకోవచ్చు.
రేషన్ కార్డులు కూడా అందరు.
మీరు
కొంతమంది రేషన్ కార్డు కూడా లేవంట కదా, వాళ్ళకు కూడా ఇప్పిస్తారా?
లేదు లేదు, అన్ని ఉన్నాయి. ఎవరికన్నా మిస్ అయినాయి అంటారు అనుకో, మేము ఇప్పియగలుగుతాం.
ఇప్పుడు అక్కడ హోటల్ ఉంది కదా ముందు ముస్లిం హోటల్, అక్కడ అడిగినాము, కొంత రేషన్ కార్డ్స్ కూడా లేవంట లేని వాళ్ళకు.
సరే, ఇప్పుడు ఇంతమంది జనాలలో మన్సాన్పల్లి ఇంతమంది ఉర్రు, ఒకరికొకరికి రాకపోవచ్చు, అవి కూడా చేసిస్తాం.
అదే చేయండి అంటున్నా. అట్లాంటి వాళ్ళకి
చేస్తాం, 100% చేస్తాం, 100% చేస్తాం,
మీరు ఎందుకు జవాబుదారీగా ఉంటారు, ఇప్పుడు గెలిచారు కాబట్టి వాళ్ళందరికీ ముందులో ఉండండి.
100% మేము చేస్తాం. లేని వాళ్ళ కంపల్సరీ మేము ముందరుండి పనిచేసి చూపిస్తాం. అక్కడ ఇక్కడ పోటీగా నడుస్తుంది, కానీ 2.5 సంవత్సరాలు అతను పరిపాలించాలనుకుంటుండు, ఇక్కడ ఈయన కూడా ఇద్దరు పోటీలో ఉర్రు. అదే అమలు అవుతుందని నేను అనుకుంటున్నా నా మనసు.
మీ పేరండి?
నా పేరు హనుమంత్ రెడ్డి.
మీ ఊరి పేరు చెప్పండి.
మా ఊరి పేరు మన్సాన్పల్లి గ్రామం.
ఓకే, ఇక్కడ టోటల్ ఓటర్స్ ఎంతమంది ఉండే ఈరోజు ఎలక్షన్ అయింది కదా,
ఈరోజు ఎలక్షన్ 1500 దాకా పోలైనాయి, ఇంచుమించు 100 అటు ఇటు.
పోలైనాయి. ఎన్ని ఓట్లు వచ్చినాయి ఈయనకి గెలవడానికి కారణం యాదవ్ గారు?
యాదవ్ గారికి గత 10-15 ఏళ్ళ నుంచి ఆయన రాజకీయంగా మంచిగా ఆర్థికంగా ఉన్నాడు కాబట్టి, మంచి పలుకుబడి ఉన్నది కాబట్టి, అందరినీ చిన్న పెద్ద కలుపుకపోతుండు కాబట్టి ఆయనకు మంచి మెజారిటీ వచ్చింది. 900 మెజారిటీ వచ్చింది అప్రాక్సిమేట్ 900 అప్రాక్సిమేట్.
ఎంత? 900. ఓకే. అయితే ఆయన గెలిచిండు. ఇప్పుడు మీకు శ్మశాన వాటిక ఉందా ఇక్కడ?
ఉన్నది ఉన్నది సార్.
ఉందా? అంటే యాదవులకు సపరేట్ గా లేకపోతే ఎస్సీలకు సపరేట్ గా అట్లా ఏమున్నాయా?
ఏం లేదు, ఏం లేదు. అందరికీ కలిసి యథార్థంగా ఒకదాని ఉన్నది. ఎవరంతలాలకు అన్ని కులాలకు మంచిగానే ఉన్నది, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా మీకు?
ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి, సన్న బియ్యం వస్తున్నాయి.
సన్న బియ్యం వస్తున్నాయా? అదే లేడీస్కు స్కూటీలు కానీ అట్లాంటివి ఏమైనా అందినా మీ గ్రామం?
ఇంకా స్కూటీలు అట్లాంటివి ఇంకేం రాలేవు, తులం బంగారం రాలేదు.
తులం బంగారం కూడా రాలేదు. సార్ మీ పేరు చెప్పండి.
మల్లేశ్వరం.
మల్లేశం గారు, ఇప్పుడు ఈ గెలుపు మీరు ఎట్లా చూస్తున్నారు? ఇప్పుడు గెలిచారు కదా, ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
ఏ సమస్యలున్నా తీర్చగలని ప్రజలకు నమ్మకం ఉన్నది కాబట్టి ఇంతకుముందు నేను 6 మాటలు నేనే గెలిచిన, నేను పెట్టినోడు గెలిచిన, నేను గెలిచిన 30 ఏళ్ళ ఎవరు రాలే. మళ్ళీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది నిలబడతా అంటే ఏకగ్రీవంగా జీతం అన్నారు. తర్వాత ఏదో కొంత పరిణామాలు మళ్ళీ నామినేషన్లు వేసారు, పోటీ చేయడం జరిగింది. పోటీలో నేను ఘన విజయం సాధించాను.
టోటల్ ఓట్లు ఎంతమంది అండి?
టోటల్ 1700, 1500 చిల్లర పోలైన 16, 1470, 1500 చిల్లర.
ఓటర్స్. ఓకే. మెజార్టీ ఎంత వచ్చింది మీకు?
978 వచ్చింది మెజార్టీ.
ఓకే.
అంతే అంతే, కరెక్టే.
ఓకే.
978 మెజార్టీ వచ్చింది. నా ప్రత్యర్థులకు ఒకరికి 70 వచ్చింది, ఒకరికి 117 వచ్చింది, ఒకరికి 115 వచ్చింది, అంతే.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు మొట్టమొదటిగా ఈ గ్రామానికి? ఏం
గ్రామానికి ఏ సమస్యలు ఉన్నా అవి
తప్పే పెడతాం.
హాస్పిటల్ మన్సన్పల్లి చౌరస్తా మాదే.
మీదేనా?
మాదే అది.
ప్రైవేట్ హాస్పిటల్ అది?
కాదు, దాదాపు
గవర్నమెంట్
గవర్నమెంట్
ప్రైవేట్ హాస్పిటల్
మహేశ్వరంలో ఉంది గవర్నమెంట్.
ఉందా?
పెడితే మా ఊరికి ఆ ఊరి చుట్టుపక్కల ఊర్లకు సౌలత్ ఉన్నదని ఇంతకుముందు సబితా ఇంద్రారెడ్డిని అడిగినాము, ఆమె చేస్తాను ఒప్పుకుంది. అది ఇప్పుడు మళ్ళీ మేము దాన్ని ప్రతిపాదించి దుగ్గిల్ల శ్రీధర్ బాబుతో పోయి ఆ హాస్పిటల్ మంజూరు చేస్తామని నా ఆలోచన. ఈ ఊరిలో ఇది నాకు నోటిపాఠం, ఏం చేయాలి ఏం చేయొద్దు అని నాకు అనుభవం ఉన్నాయి.
ఉంది కదా.
ఆ ఊరు చుట్టుముట్టు రోడ్లు మొత్తం నేనే వేయించిన, బావుల కాడికి, చిలకల కాడికి, చుట్టూ తండలకు అవన్నీ మొత్తం నేనే చేయించిన.
ఇప్పుడున్న స్కూల్ కూడా.
ఇప్పుడున్న స్కూళ్ళు కూడా నేనే చేయించిన. ఇంకోటి ముందు 95లోకి వచ్చినప్పుడు బుచ్చాపు నొప్పించి 5 ఎకరాల 10 గుంటలు గ్రామానికి తీసుకున్నాం. మళ్ళీ ప్లాట్లు చేసి బీద వాళ్ళకు మంచోళ్ళకి చెడ్డోళ్ళకి ఇచ్చినాము. అందులో ఎకర పొలము తీసుకుని కట్టినాము. ఇప్పుడు కూడా మొన్న పోయిన ఎలక్షన్లో 6 ఎకరాల 30 గుంటలు తీసుకున్నాం. ప్లాట్లకు మేడ నొప్పించి అవి కొన్ని 230 ప్లాట్లు ఇచ్చినాము. అవి గవర్నమెంట్ వచ్చి అవి ఎక్కడ కాకుండా చేసింది. నేను కాంగ్రెస్ ఉంటే, నేను అప్పుడు టీఆర్ఎస్ ఉంటే, ఇప్పుడు అంటే అది అవి ఎట్లా రావు అని చెప్పి టీఆర్ఎస్ మారి అవి కాంగ్రెస్ మారి అవి అన్ని సర్టిఫికెట్లు ఇచ్చి ఇంకో 100 ఇచ్చి అందరికి పేదవాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కాలాన్ని కట్టేద్దామని చూస్తున్నాం.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారా? ఏమైనా ఇచ్చారా ఇంతవరకు?
30 ఇచ్చారు, 30 ఇచ్చింది, 30 వచ్చాయి, ఇంకా మళ్ళీ 30 వస్తున్నాయి.
30 ఇల్లు వచ్చినాయి. మళ్ళీ తులం బంగారం అన్నారు, మహిళల స్కూటీలు అన్నారు.
ఎవరన్నా
గవర్నమెంట్ మామూలుగా అయ్యేమన్నా దానికోసం ఏమైనా మాట్లాడతారా మీరు?
అవి సీఎం అన్నాడు కానీ మనం ఏం
అదే మీరు గెలిచారు కదా, ఒక మరి ప్రజలు ఇప్పుడు ప్రజల పక్షంగా మీరు కొంచెం మాట్లాడగలుగుతారు కదా ఇప్పుడు.
నన్నేం పట్టించుకో. ప్రజల పక్షం అంటే వాళ్ళు
త్వరలో కలుసుకొని వెళ్ళి కొంచెం అడిగి మీరు చెప్పొచ్చు.
పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు అడుగుతాం.
గవర్నమెంట్ రెండు మాట రాలే కానీ ఏదో కొద్దిగా వాళ్ళు బారాన్ శాతం నిజం చారని అబద్ధం ఆడిర్రు.
అవును.
అది పక్క కారణానికి లేదు. ఇవాళ ఎట్లా బయటపడరు, ఈసారి పార్టీ రాకపోతే అది మళ్ళీ రోడ్డు మీదకి వస్తుందని అదేదో చేసి ఎక్కిర్రు. దాన్ని ఆ తప్పునంతా ఎట్లా సరిదిద్దుకుంటారో ఆలోచన చేస్తారు, తప్పును సరిదిద్దుకోనికి మళ్ళీ.
రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే గత ప్రభుత్వాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేసింది, అప్పులు తీర్చుకొని సరిపోతలేదు అన్నాడు. కానీ మొన్న 5,000 కోట్లు తీసుకొచ్చాడు కదా. తీసుకొచ్చినప్పుడు మహిళలకు ఇవ్వాల్సింది తులం బంగారం కానీ, పెన్షన్స్ అవన్నీ ఎందుకని ఆపిండొచ్చు? దాని మీద మీరేం మాట్లాడతారు?
దాని మీద బడ్జెట్ ఏడుందని, వచ్చిన పైసలు మొత్తం మిత్తిలకే పోతున్నాయి కదా, అక్కడికక్కడే కట్ చేసుకుంటారు. ఆడ బడ్జెట్ ఏడుందని నెల నెలకు అక్కడే కట్ అవుతున్నాయి. ప్రపంచ దేశాలలో అప్పు తెచ్చి అప్పుకే పోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు ధరలు పెంచితే మళ్ళీ మొత్తుకుంటారు అందరూ. దానివల్ల ఆలోచిస్తారు సార్, ఎట్లా గట్టెక్కుతుంది ప్రభుత్వం.
ఇప్పుడు మీ మన్సాన్పల్లిలో ఏమేమి ఇది మామూలుగా ఏమంటారు అది కాలేజ్ కూడా లేదన్న, కాలేజ్ ఏమైనా కట్టే ఆలోచన ఉంటుందా? ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి పోవాలి కదా దూరం.
కాలేజీ కట్టే అధికారం ఉంది,
తెచ్చుకోండి, పెద్ద పని కానీ మరి చేస్తే మంచిది.
అంటే గవర్నమెంట్ స్థలాలు దొరికితే
మంచిది. కాలేజీ మాకు
అవును,
గవర్నమెంట్ స్థలాలు దొరుకుతలేవు.
అన్ని అందుబాటులో ఉన్నాయి సార్. కాలేజీకి అంతమంది సరిపోను లేరు.
ఉంటే గవర్నమెంట్ స్థలాలు ఉంటే
మాకు మహేశ్వరంలో కాలేజీ ఉంది.
ఎవ్వరు చేయండి చేయాలండి మీరు. ఎందుకంటే ప్రతి గ్రామంలో కాలేజ్ లేదు.
అదే కదండి, ఎవరు చేయండి గెలిచిన
చాలా చేసినాం మేము.
ఇక్కడ నుంచి శంషాబాద్ పోతారు. ఇంకా ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు ఎవరు స్వామి, నిన్న మన దాకా 250, నేను ఉన్నప్పుడు 400 మంది పిల్లలు ఉంటే ఇప్పుడు 37 మంది ఉన్నారు కాలేజ్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో. టీచర్ ఒకటి జీతాలు ఇస్తున్నాం, ఏం చేసుకుంటాం కట్టి ఒట్టి జీతం ఇస్తాం. టీచర్ 7 మంది 8 మంది ఒట్టిగానే ఉన్నారు. ఆడ డబుల్ బెడ్రూమ్ ఉన్నది కదా ఇప్పుడు కదా, ఆడ నిన్న మొన్న కొంతమంది వచ్చారు, నిన్న మొన్న పిల్లలు 50 మంది కొత్త వాళ్ళు వచ్చారు.
అవును.
ఇప్పుడు తోలుతున్నారు, కూలి చేసుకుంటాడు ప్రైవేట్ స్కూల్, మీకు తెలియదు ఏముంది.
అవును.
దాన్ని కట్టి
అంటే నాణ్యమైన విద్య లేదు కాబట్టి అట్లా ప్రైవేట్ స్కూల్లో పోతున్నారు. గవర్నమెంట్ స్కూల్లో మంచి టీచర్ని పెట్టి బీఎడ్ చేసిన వాళ్ళని పెడితే అటు పోకుండా ఇప్పుడు ఏపీలో చూడండి.
అది ఇప్పుడు ఒకటే స్వామి, మనము గవర్నమెంట్ స్కూల్ తోలితే పిల్లలకు బూట్లు లేరు, బట్టలు లేరు, సీముడు చూడుస్తారు, పలికిచ్చి బల్పమిచ్చి తోలిస్తారు. మళ్ళీ అదే స్కూల్ వాడు పైసలు తీసుకుంటాడు కాబట్టి వాడు బూట్లు వేస్తారు, చెప్పులు వేస్తారు, సాక్సులు వేస్తారు, రెండు మాట గుద్దగలుగుతారు, అన్నీ చేస్తారు. ఇంక గవర్నమెంట్ స్కూల్ ఒకనాడు కూడా తాళం చెప్పారు. అది ఎట్లా పైకి వస్తుంది సార్? అది ఎట్లా పైకి వస్తుంది? మనకు కూడా వాళ్ళు ఫీజులు కట్టి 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 నడుములు ఇరిగిపోతున్నాయి వాళ్ళకు, మామూలు సామాన్యానికి. అవి వాళ్ళు అదే స్కూల్ తోలి దాన్ని కంట్రోల్ చేయి, మనం ఎట్లా దాని విద్యను అందిస్తామనే ఆలోచన ఎవరికి లేదు. దాని దిక్కే మళ్ళీ చూడరు.
ఇవన్నీ చెప్తున్న బదులు అదే చేస్తే అయిపోయింది.
అవును, అదే ఇప్పుడు మనం ఏది సాధించాలన్నా జనం ఎవరైనా పిల్లలు కానీ మీ పిల్ల ప్రయోజకులు కావాలన్నా చదివే ముఖ్యం.
ఇప్పుడు నేను చెప్తున్నా అండి, ఎక్కడ లేనంత చేసిన మా ఊరికి నేను, అది తెలియదు ఎవరికి.
అవును, చెప్తారు మీరు అడిగి.
ఎన్టీ రామశివరాస్త కాడికి వెళ్ళి కొత్త తండ కాడికి వెళ్ళి ఉప్పు తండ తండకి వెళ్ళి మన్సన్పల్లి నెత్తి మీద గంప పెట్టుకొని పోయేది మా బావల కాడికి. అటువంటి మొత్తం రోడ్లు లేపించిన. మళ్ళీ ఇల్లు లేవని చెప్పి ఒక ఇల్లు లేకపోతే 5 ఎకరాల పొలం తీసుకున్నాం ముందు పోయినప్పుడు, అది ఇప్పటిదాకా సరిపోయింది.
బస్సు పోతుండే
మళ్ళీ ఇప్పుడు 6 ఎకరాలు తీసుకున్నా. ఇక్కడ మహేశ్వరం మండలంలో 90 కూడా తీసుకున్నా మడుపు బుచ్చాపని పిలిపించి ఒప్పించి మెప్పించి ఆయనకు పైసలు ఇప్పించి గవర్నమెంట్ ద్వారా అది తీసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు 6 ఎకరాలు 20 గుంటలు పేద ప్రజలకు ఎక్కడండి 83 ఇచ్చారు ప్లాట్లు. భవనం వెంకటరామరెడ్డి, కోట విజయభాస్కర్ రెడ్డి ఇచ్చినప్పుడు ప్లాట్లు ఊళ్ళల్లో ప్లాట్లు ఇచ్చారు సీఎం.
అప్పుడు ఆయన సీఎం ఉన్నారు.
మళ్ళీ ఎవరైనా ఒక ప్లాట్ ఎంతమంది పుడుతారు సార్? ఎన్ని తరాలు బాయ్? 83 నుంచి ఇప్పుడు ఎంత 83 ఉన్న వాళ్ళు ఇప్పుడు లేనే లేడు.
అవును
ఎంతో మంది పెరిగిపోయారు. ఎవడైనా ఊరు పక్కన ఒక కాలను కట్టిస్తాము, ఇంత గవర్నమెంట్ భూమి ఇస్తాము, వాళ్ళకే అమ్ముకోనికే సరిపోలేవు గవర్నమెంట్కు. మరి వీళ్ళు ఏమైపోవాలి? ఒక్కడొకటి జిల్లా పోయి చూస్తే మొన్న గీత గీత సందు ఉన్నది,
సార్.
నలుగురు నలుగురు ఒక్కొక్క రూమ్లలో పండిరు. మరి గవర్నమెంట్ అది ఎందుకు ఆలోచిస్తలేదు, అర్థమవుతలేదు.
లేదు, ఇప్పుడు మీరు వచ్చారు కదా, ఇప్పుడు
మేము ఇచ్చే
గట్లోటి వాళ్ళు చేసి
లేదు సార్, సర్పంచ్ గెలిచారు కాబట్టి ఉన్నారు కాబట్టి మీరు అడగండి, తప్పులేదు.
చేసినా నేను ఉన్నది ఇప్పుడు చేస్తా.
మీరు అన్న మాటను మేము కూడా తీసుకెళ్తాం అక్కడ వరకు.
అడిగిన ఆ వరకు అడిగితేనే మేడం అది ఇచ్చింది. అప్పుడు ఇచ్చింది ప్రభుత్వం పోగానే అవి అట్లే పెండింగ్లో పడ్డాయి.
అవును.
ఆ పెండింగ్లో పడితే ఏమో మనకు పేరు ఉండదు, ఇక గవర్నమెంట్ పోయి మనము ఒక పారి ఇస్తే మళ్ళీ ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు గుర్తుపెట్టుకుంటారని నేను అందుకే పార్టీ మారినా సార్. 230 ప్లాట్ ఇచ్చిన ఆల్రెడీ, కానీ అలా కబ్జాలు ఇవ్వలే.
అప్పట్లో.
ఆర్టీఓ సంతకం పెట్టిండు, ఎంఆర్ సంతకం పెట్టిండు, కబ్జాలు ఇవ్వలే.
మళ్ళీ ఇప్పుడు తీసుకోవచ్చుగా, తీసుకోండి మీరు.
ఎలక్షన్ అయితే ఇప్పుడు నిన్న మన పవర్ లేకుండా ఇప్పుడు మళ్ళీ వచ్చిందా తీసుకుంటాం, బరాబర్
అదే అవును, ఇప్పుడు వచ్చింది కాబట్టి తీసుకోండి అంటున్నా. అట్లాంటివి
తీసుకున్న వాళ్ళకి
తీసుకుంటాం.
తీసుకోండి.
అందరికి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం.
తీసుకుంటాం.
పేద ప్రజలు, రైతులు బాగుంటేనే ఊరు బాగుంటే, రైతులు ఉంటేనే మనం.
అది పక్కన అంతే.
కాబట్టి వీళ్ళు ఏదైతే ఒడ్లు ఉన్నాయి కదా, ఒడ్లు కొనట్లేదు అంటున్నారు తేమ.
ఇప్పుడు ఎన్ని ఊరేగా ఈ ఊరేగా సార్, ప్రతి గ్రామంలో ఇళ్ళ సమస్య, ఎస్సీలు ఎస్టీలు వాళ్ళు కొనలేక ఒక రూమ్లో ఇరికి సంసారం చేస్తారు సార్.
అవును, వాస్తవం. అది మార్చండి, మార్పు రావాలి.
మీరు పోయి చూస్తే భలే అదే మార్పు రావాలి.
మీరు తీసుకురండి, పెద్దవాళ్ళు కదా, మీకు అన్ని తెలుసు.
అదే మేము ఇది సరిపోతే ఇస్తే 8 ఎకరాలు ఇస్తే సరిపోతాయి, ఇంకా 2 ఎకరాలు అడుగుతాం మళ్ళా.
అదే అందుకే అంటున్నా, అవన్నీ చేసి చేయండి. చేస్తే మళ్ళీ మీరు నెక్స్ట్ టైం మన ఎమ్మెల్యేలో పడ్డా మీరు గెలుస్తారు. ఇవన్నీ ఎందుకంటే చెప్తున్నా, ఆశ అంటే కాదు కాదు అంటున్నా, ఎందుకంటే ఉన్నది తప్పు లేదు మనకి.
ఇక మాకు అంత ఏం ఆశ లేదు సార్, ఆశ లేదు ఎందుకు అంత ఆశ లేదు.
మీకు ఎందుకంటే మీరు ఆల్రెడీ కష్టపడుతూ వేరే పార్టీలో ఉండి కూడా చేశారు కాబట్టి జనాలకు తెలుసు కాబట్టి మేము గెలిపించారు. అవునా?
అంతే కదా, ఎందుకు గెలిపిస్తలేరు?
కాబట్టి నెక్స్ట్ కూడా మీరు అట్లా చేస్తే మంచి పేరు ఉంటుందండి.
ఏకాగ్రంగా చేద్దామని అయిపోయింది అది.
అవును,
ఎవరు దమ్మడి దగ్గర చేస్తే వాళ్ళకి 70 వచ్చి 100 వచ్చినాయి అంతే. ఏం లాభం?
<laughs> అదే ఆశ ఏముంది, అంతే కదా.
ఏమది ఏం లాభం చెప్పండి?
ఏం
ఆశ కాదు, ఆశకు అంత ఉండాలి.
అవును
మనము నేను ముసలోని పైలవంతనగా కలబడితే ఏం చేస్తాడు? ఇట్లా వారేస్తే ఒక్కరికి పోతే చెప్తే అయిపోతాడు.
అవును
ఇప్పుడు అదే పని అయింది. ఇక్కడ కలబట్టేటప్పుడు ఎవరి మీద కలబడాలి? మనకన్నా నప్పతట్టు నన్ను కుడుతాం మనం, మనకన్నా బాగా బలంగా ఉన్నాం అనుకో అన్ని కుతామా ఇంకా తడుతుంటాం తంతడేమని.
అవును, అంతే కదా, బలవంతుడు బలం ఉందండి. అవును, అంతే కదా.
అట్లాంటి జ్ఞాపకాలు మంచి చేసుకున్నప్పుడు బాగుపడతాడు. ఏం మార్పు మార్పు అంటే ఏం మార్పు సార్? విద్య అభ్యాసించినప్పుడే మార్పు వస్తుంది.
అవును
పొద్దుమీకితే పిల్లలంతా తాగుడేనా, ఎడ మార్పు వస్తుంది?
అవును.
ఒక రోడ్ వేసినాము, ఓ రోడ్ వేసినాము, ఆ రోడ్డు మళ్ళీ ఖరాబ్ అయితే చేస్తాము, దాన్ని ఏముంటుంది?
<laughs>
మార్పు కాదు అది. ఎప్పుడు కోటి పోతూనే ఉంటుంది, ఒకటి వస్తూనే ఉంటాం, ఓ మోరి పోతూనే ఉంటాం, ఓ మోరి కడుతూనే ఉంటాం. అది మార్పు ఎందుకు అవుతుంది? పిల్లలు మారి ఒక 40 ఏళ్ళ దాకా మందు తాగకపోతే పిల్లలు 40 ఏళ్ళ దాకా కష్టపడి సంపాదించుకుంటే వాళ్ళ కుటుంబం వాళ్ళు కొన్ని రోజులు మంచిగా బతారు. ఏమి ఇప్పుడు 18 ఏళ్ళు తాగడే, 20 ఏళ్ళు తాగడే, 60 ఏళ్ళు తాగడే. అది గవర్నమెంట్ మస్తు.
ఈ గవర్నమెంటే పెట్టింది కదా ఇప్పుడు వైన్ షాప్లు పెట్టింది. వాళ్ళకి ఏంటంటే లైసెన్స్ కోసం డబ్బులు కడుతున్నారు వాళ్ళు.
అవును, మస్తు నేను దామంటారు గవర్నమెంట్, నేను దామంటారు.
ఇప్పుడైనా పాత గవర్నమెంట్ అందరూ అదే కదా,
ఇలా మార్పు వేస్తారు సార్. విద్యాభ్యాసంతోనే కరువు పోతుంది, బాగుపడతాడు.
కరువు పోతుంది, మనిషి బాగుపడతాడు.
అది రాందేని
మనిషి చదువుతోనే ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలన్నా ఒక ప్రయోజకుడు కావాలి, చదివే.
కాకుండా సరే. ఇప్పుడు మతాన్ని చూడు ఎట్లా ఉంది పరిస్థితి. ఒక టీచర్ పోస్ట్ లేదు ఇప్పుడు దాకా మతానం మా ఊళ్ళో టీచర్ పోస్ట్ లేదు మతానం. 10 కాగానే వదిలేస్తారు దాన్ని, 10 కాగానే వదిలేస్తారు. ఒక్క పోలీసు వాడు వచ్చినట్టు నిన్న మనం
ఉన్నాయి కొంత.
ఏమనుకున్నా.
మీరేమైనా మాట్లాడతారు?
Thank you sir.
Okay, right right.
మా వాళ్ళు వస్తారు ఖచ్చితంగా. సంతోషం.